ముస్లింలు వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఎందుకు నిరసన తెలుపుతున్నారు? వక్ఫ్ అంటే ఏమిటి? వక్ఫ్ అనేది ముస్లింలు తమ వ్యక్తిగత ఆస్తిని తమ మతపరమైన లేదా ధార్మిక ప్రయోజనాల కోసం శాశ్వతంగా దానం చేసినది. ఒకసారి ఆస్తిని వక్ఫ్గా ప్రకటించిన తర్వాత అది అల్లాహ్కు అంకితం చేయబడుతుంది మరియు దాన్ని అమ్మడం లేదా వేరే ప్రయోజనాల కోసం ఉపయోగించడం సాధ్యపడదు. ప్రభుత్వం ఈ చట్టానికి నలభైకు పైగా సవరణలను సూచిస్తుంది. ఇవి వక్ఫ్ ఆస్తులపై ప్రభుత్వ అధికరణకు దారితీసే అవకాశముంది. వక్ఫ్ బోర్డుల పునర్వ్యవస్థీకరణ. ప్రస్తుతం వక్ఫ్ బోర్డు సభ్యులు మరియు వారి సీఈఓలు తప్పనిసరిగా ముస్లింలై ఉండాలి. కానీ ప్రతిపాదిత సవరణ ప్రకారం ఇప్పటి నుంచి ముస్లిమేతరులను కూడా వక్ఫ్ బోర్డు సభ్యులుగా నియమించవచ్చు. ఇదే సమయంలో ఇతర మతపరమైన మరియు దాతృత్వ సంస్థల బోర్డులో మాత్రం ఆయా మతాలను అనుసరించే వ్యక్తులకే హక్కు ఉంటుంది. ఈ మార్పు వక్ఫ్ బోర్డుల స్వతంత్రతను దెబ్బతీసే అవకాశం ఉంది. ఎందుకంటే వక్ఫ్ చట్టం ప్రకారం ఇది పూర్తిగా ముస్లింల ఆస్తి మరియు ముస్లిం మతానికి సంబంధించిన వ్యవస్థ. వినియోగదారుని ద్వారా వక్ఫ్ హక్కు అంటే వక్ఫ్ బై యూజర్ తొలగింపు. వక్ఫ్ బై యూజర్ అనేది దీర్ఘకాలంగా ఉపయోగంలో ఉన్న ఆస్తి. దీనికి సరైన రికార్డులు లేకపోయినా వక్ఫ్ ఆస్తిగా పరిగణించబడేది. పంతొమ్మిది వందల యాభై నాలుగు వక్ఫ్ చట్టం ప్రకారం ఇది చట్టబద్ధంగా రక్షింపబడింది. కానీ తాజా సవరణ ప్రకారం ఈ హక్కును తొలగించడంతో వక్ఫ్ ఆస్తులపై సంప్రదాయంగా ఉన్న ముస్లిం హక్కు కోల్పోయే ప్రమాదం ఉంది. చట్టపరమైన రక్షణ బలహీనత. మునుపు వక్ఫ్ ఆస్తులపై వివాదాలు న్యాయమూర్తి, సివిల్ సర్వీసెస్ అధికారి, ముస్లిం న్యాయ నిపుణులు ఉన్న రాష్ట్ర నియామక ట్రిబ్యునల్ ద్వారా పరిష్కరించబడేవి. ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పులు తుది తీర్పుగా పరిగణించబడేవి. కానీ కొత్త సవరణ ప్రకారం ముస్లిం న్యాయ నిపుణుడిని తీసివేసి ట్రిబ్యునల్ నిర్ణయాలను హైకోర్టులో సవాలు చేయగలిగేలా మారుస్తుంది. ఆక్రమణ మరియు ప్రభుత్వ నియంత్రణ. ఈ ప్రతిపాదిత చట్టం వక్ఫ్ బోర్డుల అక్రమ ఆక్రమణలపై కేసులు వేయకుండా చేస్తుంది. భారత ప్రభుత్వ డేటా ప్రకారం యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది వక్ఫ్ ఆస్తులు ఇప్పటికే ఆక్రమించబడ్డాయి. అంతేకాకుండా ఇప్పుడు వక్ఫ్ బోర్డులు తమ ఆస్తులను జిల్లా కలెక్టర్ వద్ద నమోదు చేయడం తప్పనిసరి. కలెక్టర్ ఆ ఆస్తిపై వక్ఫ్ హక్కు చెల్లుతుందో లేదో ప్రభుత్వానికి సూచించాల్సి ఉంటుంది. వక్ఫ్ పై ఆక్రమణ రాజ్యాంగంపై ఆక్రమణ. వక్ఫ్ ముస్లిం సమాజానికి చెందినది. దీనిపై పూర్తి హక్కు ముస్లిములదే.